చేస్తున్నాడంట? వాటిని ఒప్పుకుని ఎవరైతే విడిచిపెడతారో వారు ఏమవుతారు అంటే చెప్పండి, కనికరము పొందుతారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సముఖములోనికి కూడి వచ్చిన నీతోను నాతోను ప్రభు మాట్లాడుతున్న మాట, ఒక బిడ్డలు దేవుని బిడ్డలమైన మనము మన కుటుంబాలు వర్ధిల్లాలి అంటే, మన వ్యాపారాలు అభివృద్ధి చెందాలంటే, మన బిడ్డల భవిష్యత్తు దీవెనకరముగా మార్చబడాలి అంటే ఎవరు దేవుని కనికరాన్ని పొందుతారు? ఎవరు దేవుని కృప పొందుతారో, ఎవరైతే దేవుని దయను పొందుతారో వారి కుటుంబాలు వర్ధిల్లుతాయి. మరి దేవుని దయ, దేవుని కృప.